Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తదా వసుమితా అధియోగశాస్త్రం येन శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం నచైక చిత్తతంత్ర వస్తు తద ప్రమాణకం తదా కిం స్యాత్ అనే సూత్రాన్ని గురించి మనం చక్కగా విశేషంగా తెలుసుకున్నాం. ఏకచిత్తతంత్రం అంటే మన వస్తు మన యొక్క చిత్తాన్ని బట్టి ఏది ప్ర మన ప్రమాణాలు తీసుకోకూడదు. ఏకత్వ చిత్తం కలిగినప్పుడు అదే ప్రమాణం అవుతుంది. మన చిత్తం అనేక అనేక దారుల్లో ఉంటుంది కాబట్టి అది మనకి ప్రమాణం కాదు. మరి ఏది ప్రమాణం అవుతుంది అంటే కింషాత్ అని అడిగారు. ఏది ప్రమాణం అవుతుందంటే ధర్మశాస్త్రంలో చెప్పిన ఋషులు ఇచ్చిన వాటిని ప్రమాణంగా తీసుకోవాలి. మన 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 అంతరాత్మ చెప్పింది కూడా వినకూడదు అన్నారు. ఎందుకు వినకూడదు అన్నారంటే నీకు ఇంకా చిత్తవృత్తి నిరోధం జరగలేదు కాబట్టి అంతరాత్మ మీ లోపల నుంచి వచ్చే వాటిని కూడా వినకూడదు. ఎప్పుడైతే చిత్తవృత్తి నిరోధం జరిగినా అప్పుడుకి అప్పుడు వినొచ్చు, కానీ అప్పటి వరకు వినటానికి అది కూడా ప్రమాణం కాదు అని చెబుతూ మరి ఎలా అనంటే అప్పుడు ఏం చెప్తున్నారు ఋషి, మన ధర్మశాస్త్రంలో ఋషులు ఏదైతే చెప్పారో అది ప్రమాణంగా తీసుకుని ఆచరించాలి అని చెప్పారు. కైవల్యపాదంలో పదిహేడవ సూత్రంలోకి మనం ప్రవేశిస్తున్నాం. తదుపరాగాపేక్షిత్వాత్ చిత్తస్య వస్తు జ్ఞాతా జ్ఞాతం. తత్ ఉపరాగ ఆపేక్షిత్వాత్ చిత్తస్య వస్తు జ్ఞాత అజ్ఞాతం అనమాట. తత్ అంటే అది, ఉపరాగ అంటే చిత్తం యొక్క లక్షణము, ఆపేక్షిత్వాత్ అంటే ఆపేక్ష చేసి ఉండుట వలన, చిత్తస్య అంటే చిత్తమునకు, వస్తు అంటే ఏదైనా ఓ పదార్థము, జ్ఞాత జ్ఞాతం తెలిసింది తెలియంది అవుతుందని చెప్తున్నారు. సూత్రార్థం ఏంటంటే ఇంద్రియాల ప్రేరణ చేత ఏ వస్తువు యొక్క ప్రతిబింబము చిత్తం మీద పడుతుందో దాన్ని మాత్రమే అది గ్రహిస్తుంది అని దాని యొక్క అర్థం.
విశేషంగా మనం తెలుసుకున్నాం. ఉపరాగ తదుపు రాగ అన్నారు కదా, అంటే ఉపరాగ అంటే చిత్తము యొక్క ఆకర్షణ. ఉపరాగ తదుపరాగ అంటే ఉపరాగ అంటే చిత్తము యొక్క ఆకర్షణ. ఆపేక్షిత్వాత్ అంటే ఆకర్షణను ఆపేక్ష చేసి ఉండుట వలన, చిత్తస్య చిత్తమునకు వస్తు అంటే ఏదైనా ఒకనొక పదార్థము, జ్ఞాతాజ్ఞాతం అంటే అనగా తెలిసింది తెలియంది అవుతుంది అంటున్నారు. ఏమంటే దీనికి త్రిగుణాత్మకమైన వస్తువులు ఈ సృష్టిలో కోకొల్లలుగా ఉన్నప్పటికీ అన్నీ త్రిగుణాత్మలతో కూడినవే కాబట్టి ఏ వస్తువు చేసినా దాంతోనే ఉంటుంది. ఇవన్నీ కోకొల్లలుగా ఉన్నప్పటికీ మనసుకి వస్తువుకి తేడా ఉంది. ఈ మనసు ఏ పదార్థాలు లేనంత స్వచ్ఛంగా ఉంటుంది. ఈ స్వచ్ఛత వలన ఆత్మస్వరూపం యొక్క ప్రతిబింబం మనసులో పడుతుంది. ఆ ప్రతిబింబం ద్వారా వస్తువు ప్రకాశించడానికి అవకాశం ఉంటుంది. మనసు లేకపోతే మాత్రం జ్ఞానం లేదు, జ్ఞానం లేదా వెలుగుగా ప్రకాశించడాన్ని అనుకుంటానికి వీలు లేదు. మనసు లేకపోతే మాత్రం జ్ఞానం లేదా వెలుగుగా ప్రకాశించడాన్ని అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనసుకుండేది ఒక అసాధారణ స్వభావం. మనసుకుండేది ఒక అసాధారణ స్వభావం. ఆత్మ చైతన్యము లేక స్వరూపం యొక్క ప్రకాశాన్ని, ఆత్మ చైతన్యము లేక స్వరూపం యొక్క ప్రకాశాన్ని ప్రతిబింబ గ్రహించటం ప్రతిబింబం గ్రహించటం అదే సామర్థ్యం. దానికి మనసుకున్న సామర్థ్యం ఏంటంటే ఆత్మ చైతన్యము లేక స్వరూపం యొక్క ప్రకాశాన్ని ప్రతిబింబం గ్రహించటం అనే సామర్థ్యం ఆ మనసుకుంది. ఆ సామర్థ్యంతోనే ఆత్మస్వరూపంతో కలిసి మనసు ఎక్కడికి చేరి ఏ వస్తువులో కలిస్తే ఆ వస్తువును వెలిగిస్తుంది. మనసు త్రిగుణాత్మకమైనది, కానీ ఆత్మ కేవలం జ్ఞానస్వరూపం. మనసు త్రిగుణాత్మకమైనది, కానీ ఆత్మ అనేది కేవలం జ్ఞాన జ్ఞానస్వరూపం. ఆ జ్ఞానస్వరూపంగా ఉండే ఆత్మ స్వచ్ఛమైన మనసులో ప్రతిబింబిస్తుంది. ఏదండి, ఆ జ్ఞానస్వరూపంగా ఉండే ఆత్మ స్వచ్ఛమైన మనసులో ప్రతిబింబిస్తుంది. మనసు స్వచ్ఛమైనప్పుడు ప్రతిబింబిస్తుంది. మనసు కూడా ప్రతిబింబాన్ని గ్రహించి, ఆ మనసు కూడా మరి స్వచ్ఛమైందే కదా, వెంటనే ఆత్మ యొక్క ప్రతిబింబాన్ని గ్రహించి ఆత్మగా వ్యవహరిస్తుంది. ఆ మనసు కూడా స్వచ్ఛంగా ఉండి ఆత్మ చైతన్య స్ఫూర్తిని తనలో దాచుకుని, చూడండి ఎంత బాగా చెప్తున్నారు, ఆ మనసు కూడా స్వచ్ఛంగా ఉండి ఆత్మ చైతన్య మూర్తిని తనలో దాచుకుని తాను ఎక్కడికి చేరితే అక్కడికి ఆ వస్తువును ప్రకాశింపజేస్తుంది లేదా తెలియజేస్తుంది. వాస్తవానికి వస్తువును తెలియజేసేది ఆత్మస్వరూపమే అయినా మనసు అనేది మీడియేటర్గా పనిచేస్తుంది. ఆత్మ వల్లే తెలుస్తుంది, కానీ అది అనుభూతికి రావాలి, మనకు అర్థం అవ్వాలంటే మనసు అనేది మీడియేటర్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మనసు యొక్క ఉపరాగం అంటే ఇలా విశేష ఇలాంటి విశేషమైన సంబంధం వస్తువు యొక్క జ్ఞానానికి జ్ఞానం లేకపోవడానికి మధ్య ఒక గీటురాయిగా నిలిచి ఉంటుంది ఈ జ్ఞానం అనేది. ఈ ఉపరాగాన్ని దృష్టిలో ఉంచుకుని ఏ వస్తువు జ్ఞాతమో అజ్ఞాతమో తేల్చాలి అని మహర్షి గారు వ్యక్తపరుస్తూ ఇక్కడ కాస్తంత లోతైన విషయంలో స్పృశిస్తున్నారు, మనకి స్పృశించాలని భావిస్తున్నారు. జ్ఞానస్వరూపంగా ఉండే ఆత్మ స్వచ్ఛమైన మనసులో ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనసు కూడా ప్రతిబింబాన్ని గ్రహించి ఏం చేస్తుంది? వ్యవహరిస్తుంది, ఆత్మగానే వ్యవహరిస్తుంది. మనసు కూడా ఆ ప్రతిబింబాన్ని గ్రహించి ఆత్మగానే వ్యవహరిస్తుంది. దానికి ఇంకేం లేదు కదా, చాలా శుద్ధమైంది ఆ మనసు. అంటే అక్కడ దాకా మనల్ని తీసుకొచ్చారు, ఆ మనసుని అంత శుద్ధి చేశారు మనకి ఇక్కడ. సో ఆ మనసు కూడా చక్కగా ఆత్మను గ్రహించి ఆత్మగా వ్యవహరిస్తుంది. ఆ మనసు కూడా స్వచ్ఛంగా ఉండి ఆత్మ చైతన్య స్ఫూర్తిని తనలో దాచుకుని తాను ఎక్కడికి చేరితే అక్కడ ఆ మనసు కూడా స్వచ్ఛంగా ఉండి ఆ చైతన్యాన్ని, ఆత్మ చైతన్యాన్ని స్ఫూర్తిని తనలో దాచుకుని తాను ఎక్కడికి చేరితే అక్కడ ఆ వస్తువును ప్రకాశింపజేస్తుంది. అలాగే తెలియజేస్తుంది కూడా ఫలానా అని. వాస్తవానికి వస్తువును తెలియజేసేది ఆత్మస్వరూపమైన స్వరూపమైన మనసు అనేది కాదు, మీడియేటర్గా పనిచేస్తుందని చెప్తున్నారు. కాబట్టి మనసు యొక్క ఉపరాగం అలాంటి ఇలాంటి విశేషమైన సంబంధం వస్తువు యొక్క జ్ఞానానికి జ్ఞానం లేకపోవడానికి మధ్య గీటురాయిగా నిలిచి ఉంటుంది. ఈ ఉపరాగాన్ని దృష్టిలో ఉంచుకుని వస్తువు జ్ఞాతమా అజ్ఞాతమా తెలుసుకోవాలని మహర్షి గారు వ్యక్తపరుస్తూ మనకి ఇక్కడ లోతైన విషయాలు మన మనల్ని స్పృశింపచేస్తున్నారు మన మనసు ఆత్మ ద్వారా మిత్రులారా. కాబట్టి అక్కడ మనం ఆ అవగాహన చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. సూత్రంలోకి వస్తున్నారు. తదుపరాగాపేక్షిత్వా చిత్తస్య వస్తు వస్తు జ్ఞాతా జ్ఞాతం. అంటే వస్తువును చూసినంత మాత్రాన అందులో కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఏకాగ్రతతో చూ చూస్తే స్పష్టంగా కనిపిస్తాయి. వస్తువు చూసినంత మాత్రాన గబాల్ని కనిపించదండి. కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఏకాగ్రతతో చూస్తే స్పష్టంగా కనిపిస్తాయి. ఏదో కాకతాళీయంగా మన వస్తువును చూసేస్తాం, కానీ అన్ అంత క్లారిటీగా చూడం. కానీ నిజంగా క్లారిటీగా చూస్తే దాన్ని పూర్తిగా అర్థమవుతుంది, అది స్పష్టంగా కనిపిస్తాయని చెప్తున్నారు. కొన్ని అంశాలు ఎవరైనా చెబితే కనిపిస్తాయి, మనకు తెలియకపోయినా ఎవరైనా ఇదిగో పలానా దానిలో ఇది ఉంది, ఇట్లా ఉంది అని చెప్పి, లేదా వస్తువును చూడంగానే ఇంత అందంగా ఉందని ఎవరైనా చెబితే కనిపిస్తాయి. కొన్ని అంశాలు ఆలోచిస్తుంటే అర్థమవుతాయి, కొన్ని అంశాలు కాలక్రమేణా అర్థమవుతాయి. ఇలాంటి ఎన్నో విశేషాలు జ్ఞానంతో మనకు అనుభవంలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజమే కదండి. అది ఒకసారి మనం గమనించుకుంటే మన జీవన విధానంలోనే అట్లా మొదటిసారి చూసినప్పుడు ఏదోగా అనుకుంటాం, ఒక్కొక్కసారి రెండోసారి అది చూసామా లేదా అని కూడా గుర్తుండదు. ఒక్కోసారి రెండోసారి చూస్తే అబ్బా ఎంత బాగుందో అనుకుంటాం. చూసే వస్తువే, కానీ దానిపైన దృష్టి లేదు మనకి. అలాగే దాని గురించి మనకు అవగాహన లేదు. ఎవరైనా చెప్పినప్పుడు అప్పుడు పరిశీలనగా చూస్తే నిజమే కదా అని అనిపిస్తుంది. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? మన యొక్క మన ఆలోచనలే. కాబట్టి కాలక్రమేణా కూడా అర్థమవుతాయంటే, కాలక్రమేణా అంటే కొంత కొంత సమయం తీసుకుంటాయి, అప్పటికప్పుడు కొన్ని అర్థం కావు. ఇలా ఎన్ని కోణాల్లో ఉంటుంది. అయితే చూసినంత మాత్రాన ప్రతి వస్తువు వెంటనే అర్థం కాదు. ఆ వస్తువులో విశేషాలు తెలియాలి. అవే జ్ఞాత అజ్ఞాతంగా ఉంటుంటాయి. అంటే ఆ వస్తువు చూడంగానే మనకు అర్థమైపోదు, ఎందుకనంటే అందులో జ్ఞా జ్ఞానం అనేది జ్ఞా అజ్ఞాతంగా ఉంటుంది. దీనికి కారణం తదుపరాగాపేక్ష. అంటే మనసు చైతన్యం ప్రతిబింబంతో కూడి వస్తువును చూడటం, తెలియటం అనే ప్రక్రియ మొత్తంలో ప్రధానమైన అంశమైంది. ఇప్పుడు ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటండి? మనసు చైతన్య ప్రతిబింబంతో, ఆత్మ ప్రతిబింబంతో కూడి వస్తువును చూడటం, తెలియటం అనే ప్రక్రియ మొత్తంలో మనకి ఇక్కడ ప్రధానమైన అంశం. అనగా మనస్సు సహజంగా తన ఉత్పత్తితోనే సహజ స్వచ్ఛమైన మనసు ఏ కారణం చేతనైనా స్వచ్ఛత పాడైనట్లే పాడైనట్లయితే లేదా వేరే మాలిన్యాలతో మనసు స్వచ్ఛత కోల్పోతే ఈ ప్రతిబింబం ప్రవేశించే సామర్థ్యం తగ్గిపోతుంది.
చూడండి, ఇక్కడ మనస్సు అంత స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఆత్మ ప్రతిబింబించి ఆత్మ ప్రతిబింబం వల్ల మనసు అన్ని వస్తువులు గ్రహిస్తుంది. కానీ ఎక్కడ ఇది ప్రధానంగా మనం ఇక్కడ తెలుసుకున్న తెలుసుకుంటున్న అంశం గురించి, మనసు గురించే చక్కగా ఇక్కడ ప్రధానమైన అంశంగా మనం చెప్పుకుంటున్నాం. కానీ ఏ ఏ కారణం చేతనైనా ఆ మనసు స్వచ్ఛత పాడైనట్లా లేకపోతే ఏరే మాలిన్యాలతో ఆ స్వచ్ఛత కోల్పోతే ఆ ప్రతిబింబం ప్రవేశించదు కదా మనసులోకి. అప్పుడు ఏమవుతుంది? మనసు యొక్క సామర్థ్యం తగ్గిపోతుంది. ఉదాహరణకి అద్దం మురికి పట్టినప్పుడు ప్రతిబింబం స్వచ్ఛంగా ఎలా కనపడుతుంది కనపడదో అలాగే ఈ మనసు కూడా ఆత్మ చైతన్య ప్రతిబింబాన్ని గ్రహించే సామర్థ్యం తగ్గి వస్తువు యొక్క అన్ని విశేషాలు కనపడక జ్ఞాత అజ్ఞాతంగా అంటే తెలిసి తెలియనట్టు మిగిలిపోతాయి అన్నమాట. జ్ఞాతాజ్ఞాతంగా అన్నారు, తెలిసినట్టు ఉంటే తెలియనట్టు ఉంటుంది. కాబట్టి ఇలా మిగిలిపోతాయి అని చెప్తున్నారు. మనసు యొక్క చివరి దశ మనసు యొక్క చివరి దశ స్వచ్ఛత. అందులో చేరుకోగలిగినట్లయితే ఏ వస్తువైనా స్వచ్ఛంగా కనిపిస్తుంది. స్వచ్ఛత తగ్గిపోతుంటే వస్తువు జ్ఞాతాజ్ఞాతంగా తెలిసి తెలియనట్లు మిగిలిపోతుందని మహర్షి గారు మన మనసును గురించి ఎంత చక్కగా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఇచ్చారు. అంటే మన స్వచ్ఛత పొందినప్పుడు యథార్థాన్ని దర్శించగలము. ఆత్మ ప్రతిబింబిస్తుంది కాబట్టి ఆత్మ ప్రతిబింబించిన వెలుగుతో మన మనస్సుతో చక్కగా ఒక మీడియేటర్గా పనిచేస్తూ మనకు చూపిస్తుంది అన్ని వస్తువుల్ని. కానీ ఎప్పుడైనా పొరపాటున ఆ మనస్సు కనుక మలినమైతే ఆ ప్రతిబింబం ప్రతి ప్రతిబింబించదు, తద్వారా యథార్థాన్ని దర్శించలేము. ఇదండి జ్ఞాత అజ్ఞాత అంట. చూసినట్టే చూస్తే తెలిసి తెలిసినట్టే ఉంటుంది కానీ తెలియనట్లుంటుంది. అది మనసు యొక్క చేసే గొప్పతనం. మనసే ప్రధానము, కానీ దాని మనసును స్వచ్ఛంగా ఉంటేనే మనకు అది తెలియబడుతుంది అన్నది మహర్షి గారు కాస్తంత లోతుగా తీసుకెళ్తూ మన మనసుని ఇక్కడ దాకా తీసుకొచ్చి మహాపరిశుద్ధి చేశారండి. పరిశుద్ధం చేశారు మన మనసుని. అంటే ఆ జ్ఞాత అజ్ఞాత విషయాలకు తెలియచేస్తూ ఆ మనస్సులో ఆత్మ ప్రతిబింబిస్తుందన్న విషయాన్ని, ఆ వెలుగు మనసు ఒకటే, ఆ దా రెండింటి ద్వారా మన ఎదుటి ఉన్న వస్తువులన్నీ చూడగలుగుతున్నాము ఆ ప్రతిబింబం ద్వారా అన్న చక్కగా తీసుకొచ్చారు. ఎప్పుడైనా మనసు పాడైపోతే ఏం జరుగుతుందో కూడా చక్కగా వివరించారు మహర్షి గారు. ఎంత అద్భుతంగా మనం తీసుకొచ్చారండి. ఆ మనసు పరిశుద్ధం చేసిందనుకో ఒకసారి ఆ మహర్షి గారికి మనం నమస్కరించుకుందాం. సో ఈ విధంగా ఇక్కడ దాకా తెలుసుకున్నాం. మరి ఇంకొక ఇంకొక ఆ జ్ఞాత గురించి ఆ జ్ఞానం గురించి ఇంకా కొన్ని కోణాల్లో చెప్పబోతున్నారు మహర్షి గారు. కైవల్య పాదంలో పద్దెనిమిదవ సూత్రము, సదా జ్ఞాత చిత్త వృత్తయ తత్ప్రభో పురుషస్య పరిణామిత్వాత్. సదా జ్ఞాత చిత్త వృత్తయ తత్ప్రభో పురుషస్య అపరిణామత్వాత్ అని ఇలా విడదీసి మనం చదువుకోవచ్చు. తత్ అంటే ఆ కారణం చేత, ప్రభో అంటే అధిపతి అయిన వాడికి, చిత్త వృత్తయ అంటే చిత్తం యొక్క వృత్తులన్నీ, సదా అంటే ఎల్లప్పుడూ, జ్ఞాత అంటే తెలిసి ఉండును, పురుషస్య అంటే పురుషుడికి, అపరిణామిత్వాత్తం అంటే పరిణామిత్వం లేదు. సూత్రం యొక్క అర్థం ఏమిటంటే పరమ పురుషునికి పరిణామ దశలు లేవు, పరమ పురుషునికి పరిణామ దశలు లేవు కనుక అతడు సమస్త చిత్త వృత్తులలో మార్పులను గమనించగలడు.
సమస్త చిత్తవృత్తుల్లో వృత్తులలో మార్పులను గమనించగలడు. ఎవరండి? ఆ పరమపురుషుడు. మరి దాన్ని అదేమిటో మనం కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తత్ప్రభో అంటే అధిపతి అయిన పురుషుడికి, ప్రభో అంటే అధిపతి అయిన పురుషుడికి చిత్తవృత్తులు, చిత్తం యొక్క వృత్తులన్నీ అంటే ఇంద్రియాలు, మనసు వాటి సమాహారంగా కలుపుతున్న సదా ఎల్లప్పుడూ జ్ఞాత అనే ఉంటుంది కదా, అది తెలియను. అంటే ఎల్లప్పుడూ కూడా ఆ జ్ఞానం అనేది తెలియను. ఎవరికండి? ప్రభో అంటే అధిపతి అయిన పురుషుడికి. పురుషుడికి ఏమి ఉండవు, చిత్తవృత్తులన్నీ వృత్తులన్నీ ఇంద్రియాలన్నీ ఏమీ లేవు కాబట్టి మనసు వాటి సమాహారంగా కలుపుతున్న సదా ఎప్పుడు కూడా జ్ఞాత అంటే తెలుస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. చిత్తము మార్పులు చెందుతూ ఉంటుంది, అనేక దృశ్యాలను గ్రహిస్తూ వాటికి అనుగుణంగా దాని స్వభావం మారుతూ ఉంటుంది. ఏదండి? మన చిత్తము. కానీ చిత్తమునకు ప్రభువు యజమాని అయిన ఆత్మపురుషుడు. ఈ చిత్తానికి ప్రభువు యజమాని ఆత్మపురుషుడు. ఆ ఆత్మపురుషుడికి మార్పు చెందడు, అతనికి మార్పు ఉండదు. చిత్తములో కలిగే మార్పులన్నింటినీ పురుషుడు గమనిస్తూ ఉంటాడు. ఈ చిత్తములో కలిగే మార్పులన్నింటినీ అదే సాక్షిగా అంటారు కదా, ఈ పు పురుషుడు గమనిస్తూ ఉంటాడు. లోపల ఉన్న ఆ ఆత్మ అంతర్యామి అతను గమనిస్తూ ఉంటాడు. కానీ చిత్తము పరిణామం చెందుతున్నట్లు అతడు పరిణామం చెందడు. ఎవరు? ఆత్మపురుషుడు పరిణామం చెందడు. చిత్తము పరిణామం చెందుతుంది కానీ అతడు పరిణామం చెందడు. కాబట్టి చిత్తములో బాహ్య వస్తువులు అద్దంలో ప్రతిబింబంలాగా ఎలా ప్రకాశించినప్పుడు చిత్తం కూడా ప్రకాశిస్తుంది. ఎలాగా? కోపం కలిగినప్పుడు కోపగుణంతో చిత్తం ప్రకాశించి, కోపం వచ్చిందనుకోండి మనకు ఆ కోపగుణం వస్తుంది కదా, అప్పుడు వ్యక్తమవుతుంది కదా, ఆ కోపగుణంతో ప్రకాశించి ఆ కోపం తగ్గగానే ప్రకాశం తగ్గిపోయి శాంతిస్తుంది. చిత్తములో ఏ భావం పుడుతుందో అనంతరం అది ఎప్పుడు శాంతిస్తుందో పురుషుడు గ్రహిస్తూనే ఉంటాడు. ఈ చిత్తం వేసే చిందులన్నీ ఎవరు గ్రహిస్తారు? మన లోపల అంతర్యామైన పురుషుడు గ్రహిస్తూనే ఉంటాడు. కానీ నిమిత్త మాత్రుడులా మార్పు లేకుండా పరిణామం చెందకుండా ఉంటాడు. ఆయన గమ్ముగా కూర్చుని కూర్చుంటాడు మహానుభావుడు, ఏం చేయడు. మనం చేసే కర్మలన్నీ మనం చేసే విషయాలన్నీ చూస్తూ ఉంటాడు. అందుకే ఆత్మసాక్షి అంటారు. ఆత్మసాక్షికి అన్నీ తెలుసు. మనం ఏదో దాచుకున్నాం, ఎవరో లేరు అనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఒక అంతర్యామి ఉన్నాడు, ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాడు. సో ఇది ఏం చెప్పారు మరొకసారి తెలుసుకుందాం. చిత్తములో ఏ భావం పుడుతుందో అనంతరం అది ఎప్పుడు శాంతిస్తుందో పురుషుడు చక్కగా గ్రహిస్తూనే ఉంటాడు. కానీ నిమిత్త మాత్రుడు మార్పు లేకుండా పరిణామం చెందకుండా చక్కగా ఉంటాడు ఆయన. అంటే ప్రభువైన వానికి పంచేంద్రియాలు, మనస్సు, ప్రవృత్తికి అధిప అధిపతి అయిన బుద్ధికి తెలుస్తూనే ఉంటుంది. కనుక బుద్ధికి పురుషుతో సంబంధం ఏర్పడినప్పుడు ఈ జగత్ వ్యూహంలో ఏం జరగాలో అది వాని ద్వారా జరుగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. ఈ జగత్తులో ఏం జరగాలో ఆయన ద్వారా జరుగుతూ ఉంటుంది. ఆ బుద్ధి కలిగిన వాడికి జరుగు వారి ద్వారా జరుగుతూ ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా తీసుకెళ్లారు మన లోపల. మన మనసు శూన్యమైనప్పుడు, మన స్వచ్ఛత కలిగినప్పుడు ఏం జరుగుతుంది అనేది అలా మనకి ఇక ఆ చివరి దశకు తీసుకొచ్చారు మహానుభావులు.
సో అపరిణామిత్వాత్ అపరిణామిత్వాత్ ఈ పురుషుడికి పరిణామిత్వం ఉండదు. అలాగే సత్వము లేక బుద్ధి ఉన్నవాడు అట్టి పురుషుని దగ్గర ఉంటే వానికి కూడా పరిణామత్వం ఉండదు. అంటే అపరిణామిత్వం అంటే అలాంటి పురుషుడికి పరిణామం లేదు, పురుషుడికి పరిణామం లేదుగా, సాక్షిగా చూస్తూ ఉన్నాడు కదా. అలాంటి అలాగే సత్వము లేక బుద్ధి ఉన్నాడు అంటే ఆ సత్వతత్వము లేక బుద్ధితో బుద్ధితో ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో అలాంటి వాడు పురుషుని దగ్గర ఉంటే అతనికి కూడా పరిణామత్వం ఉండదు. అతను కూడా అలాగే ఉంటాడు, ఆ పురుషుల్లానే ఉంటాడు. పరిణామం చెందిన పురుషుడికి ఏ అయితే గుణాలు ఉన్నాయో ఈ యొక్క సత్వం కలిగిన పురుషుడికి కూడా అదే ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఆ వెలుగులోంచే ప్రకాశిస్తారు కాబట్టి, ఏది అంతర్యామి వెలుగులోంచి, ఆ పురుషుడు వెలుగులోంచే ప్రకాశిస్తారు కాబట్టి అప్పుడు ఏమవుతాయి? ఇంద్రియాలు, మనస్సు, త్రిగుణాలు కేవలం అలంకారార్థం మాత్రమే ఉంటాయి ఉంటాయి అన్నీ ఉంటాయి, అన్ని గుణాలు ఉంటాయి. కానీ అన్ని గుణాలు కూడా అలంకారం ఉన్నాయని అనుకోవటమే అంతే. అలాంటి వారికి ఏ కర్మబంధం ఉండదు, జనన మరణాలు ఉండవు. ఆ స్థితికి మనని, మన మనస్సుని, మన ఇంద్రియాల్ని, మన గుణాల్ని తీసుకొచ్చారు మహర్షి గారు. ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ చెప్తున్నారు. భాగవతంలో జరాసంధుడు కథ ఉంది. శ్రీకృష్ణుడు జరాసంధుడిని గెలిచినాక చెరబట్టిన రాజుల్ని, రాజకుమారులందరినీ వదిలేశారు. యుద్ధం చేశాడు, అందరినీ గెలుచుకొచ్చాడు, చెరసాలలో పెట్టాడు మహానుభావుడు జరాసంధుడు. సరే, అతను ఓడించేసి నాకేం జరుపు అంత అందరినీ విడుదల చేశారు, వెళ్ళిపోయారు. దేశంలో కొల్లగొట్టుకొచ్చిన సంపద అంతా అందరికీ పనిచేశారు. చివరికి చెరసాలలో అపవిత్రం చేయబడ్డ ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా వదిలేశారు. వాళ్ళు పాపం వచ్చి ఎటు వెళ్ళాలో వాళ్ళకి తెలియకుండా కృష్ణుని ఎదురుగుండా వచ్చి వలవలా ఏడుస్తూ మేము ఎక్కడికి వెళ్ళాం మహాప్రభు అని అన్నారట. అప్పుడు శ్రీకృష్ణుడు, సరే మీకు కావాల్సిందండి చెప్పండి, మీ బ్రతక బ్రతకడానికి కావాల్సిన పద్ధతి చెప్పండి, మీ ఇష్టం అని అన్నారంట భగవానుడు. వాళ్ళేమన్నారు, వారందరూ మిమ్మల్నే మేము భర్తగా భావిస్తూ బ్రతుకుతాం అన్నారట. సరే, ఇంకంతే ఆయన ఒప్పేసుకున్నాడు. అంటే ఆయనకి ఏమి లేదు అక్కడ, ఏమి స్వచ్ఛత అసలు, ఏ అన్ని పరిపక్వత కలిగిన ఒక పరమ పురుషుడు కాబట్టి ఇంకేముంది, సరే అన్నాడట. అంటే అందరికీ పదివేల పదివేల మంది అమ్మాయి పదివేల మంది స్త్రీలు ఉంటే అందరికీ ఒక్కొక్క ఇల్లు కట్టి వాళ్ళందరికీ కావాల్సినవి ఇచ్చేసాడంట. ఎవరుంటాడండి అది? ఆ పురు పరమ పురుషతత్వం వచ్చిన వాడు అలా ఉండగలడు. అక్కడ కర్మలు లేదు, జననం లేదు, మరణం లేదు. ఆ పరమ పురుషోత్తముడు అలా ఉన్నాడు కాబట్టి అది అలా చెప్పుకున్నారు. భర్తగా ఎవడుండటానికి ఎవరు వీలు పడతారు? కానీ వాళ్ళని సంఘంలో ఏ స్థితి నుంచి రక్షించడానికి ఆ పని చేశాడు ఆయన. అది సృష్టిలో అంతకుముందు కానీ తర్వాత కానీ ఇంకెవరైనా చేయడానికి అసలు ధైర్యం ఉందా? ఇది నీత అవినీత అనేది ఆలోచించడానికి కూడా తగిన స్థితిలో లే లేనిది అది. అది అది మనం అంటే అది పురుషుడంటే అది ఆలోచించడానికి కూడా మనం తగం ఆ స్థితికి. కాబట్టి అది పురుషుడు అంటే అది పురుషతత్వం. అక్కడ ఏదీ లేదు, కేవలం అస్తిత్వమే, తన యొక్క చైతన్యమే, తన యొక్క పురుషత్వమే, తన యొక్క వెలుగే, ఇంకా ఏది అంటబడని స్థితిలో ఉన్నాడు కాబట్టి అన్నిటినీ అలా చాలా స్వే తేలిగ్గా స్వీకరించేశారు ఆయన.
అది ఈ యొక్క సూత్రానికి అర్థం. సో ఈ విధంగా మనకి ఆ సూత్రాన్ని పరిచయం చేస్తూ ఎంతో అద్భుతంగా ఆ పురుషతత్వాన్ని గురించి, ఆ మనస్సు గురించి ఎలా ఉండాలి అన్నది, ఆ పరిణామం ఏంటో అన్నది చాలా చక్కగా మనకి అవగాహన చేస్తూ మనని ఆ దశలో కూర్చోబెట్టే పరిస్థితిగా తీసుకొస్తున్నారు మహర్షి గారు. మరి తర్వాత సూత్రానికి వెళ్దాం. ఇంకా ఇంకా ఎంత చక్కగా చూపిస్తారో మనని. కైవల్య పాదంలో పంతొమ్మిదవ సూత్రము నా సస్వాభాసం దృశ్యత్యాత్, నా తత్స్వా స్వభాసం, నా సస్వభాసం దృశ్యత్యాత్ అంటే న తత్ స్వాభాసం దృశ్యత్యాత్ అని విడదీసి చదువుకోవాలి. దృశ్యత్యాత్ అంటే చూడబడుట వలన, తత్ అంటే అది, స్వాభాసం అంటే స్వ ప్లస్ అభాసం అంటే తన యొక్క వెలుగు, నా అంటే కాదు. సూత్రార్థం ఏమిటంటే చిత్తము మనసే తెలియబడుచున్నది కనుక అది తన స్వీయ వెలుగు కాదని తెలుస్తుంది. ఇది దీని యొక్క అర్థం. దాన్ని ఏంటో మనం ఇంకొంచెం విశ్లేషించుకుందాం. ఇక్కడ మనకు ఒక సందేహం రావాలి. మనసులో వస్తున్న అభిప్రాయాలన్నీ బుద్ధి గమనిస్తుంది కదా, మనసులో వస్తున్న అభిప్రాయాలన్నీ బుద్ధి గమనిస్తుంది కదా, మరి అవి ఆత్మకు సంబంధించినవి కావా? అయితే దేనికి సంబంధించినవి? వాటికి మిగతా వాటికి తేడా ఏమిటి? మనకు ఆ తేడా ఎలా తెలుస్తుంది అని ఇక్కడ ఏం అది చెప్తున్నారు. ఇక్కడ అంటే ఈ ప్రశ్నలన్నీ మనకు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం చెప్తున్నారు, దానికి సమాధానం ఇస్తున్నారు మహర్షి గారు. దృశ్యత్వాత్ అంటే చూడబడుట వలన, చూడగలుగుట వలన, తత్ అంటే చిత్తము, స్వ అభాస అంటే తన యొక్క వెలుగు, నా అంటే కాదు. అంటే పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము శరీరాన్ని ఆశ్రయించి ఉన్నవి. అలాగే దృశ్యత్వాత్ అంటే ఆ శరీరం ద్వారానే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాల ద్వారా అనుభవాలను పొందుచున్నది. కాబట్టి దృశ్యంగా శరీరము, దాన్ని ఆశ్రయించిన ఉన్నదాన్ని ద్రష్టగా ఈ చిత్తము ఉన్నది అని చెప్తున్నారు. ఎలా చెప్తున్నారు చూడండి. దృశ్యత్వం అంటే అంటే ద్రష్టగా అవన్నీ చూస్తుంది. ఏది? ఈ చిత్తం చూస్తుంది ద్రష్టగా. దృశ్యంగా దాన్ని ఆశ్రయించి ఉన్నవన్నీ కూడా అనుభవాలము ఈ ఇంద్రియాల ద్వారా పొందుతుంది. కానీ దృశ్యత్వాత్ అంటే ఎదురుగుండా మన కన కనబడే ఈ పంచేంద్రియాల ద్వారా, శబ్ద, స్పర్శ, రస గంధాల ద్వారా ఇవన్నీ ఏ ఏ అనుభూతులు ఉన్నాయో అవన్నీ అనుభూతులు పొందుతోంది. అది దృశ్యంగా ఉంది, దృశ్యంగా ఉంది శరీరం. కాబట్టి శరీరం కూడా దృశ్యంలో ఒక భాగమే కదా. దాన్ని ఆశ్రయించిన, ఈ శరీరాన్ని ఆశ్రయించినది ఎవరు? ద్రష్ట, లేదనుకుంటే అంతర్యామి, లేదంటే పురుషుడు. కాబట్టి ఆ ద్రష్టగా ఈ చిత్తం ఉన్నది అని చెప్తున్నారు. ఆ చిత్తం అంత అంత ద్రష్టగా ఉందంటే ఆ చిత్తాన్ని అంత ప్యూరిఫై అయింది, అంటే క్వాలిటీ పెరిగింది, దానికి ఒక ఇంకా వేరే ఏదీ లేకుండా అంత స్వచ్ఛంగా ఉందన్నమాట. అంటే ద్రష్ట అంటే తన అక్కడి నుంచి నా వెలుగుతోనే చూస్తున్నానని చెప్తుందనమాట. ఇంకేం చెప్తున్నారంటే దృశ్య వస్తువు సరే ఏదైనా సరే, దృశ్య వస్తువు అంటే కనపడేది ఏదైనా సరే తనంతడు తాను వెలిగేది కాదు. ఒక వస్తువు కనపడాలంటే అది తనంతట తాను వెలగదండి. ఎలా కనపడుతుంది? మనస్సు మన అలాగే మనస్సు కూడా దృశ్యంగానే ఉంది కదా, మనస్సు కూడా అలాగే ఉంది. ఇక్కడ మనసు దృశ్యం లోపల ఉండే భావాలను మనసు దృశ్యము లోపల ఉండే భావాలను లేదా ఆలోచనలు ఎదుర్కొనేటప్పుడు నేను సుఖంగా ఉన్నాను, నేను కష్టపడుతున్నాను, నేను ఫలానా వ్యక్తిని ఫలానా వ్యక్తిని చూస్తే నాకు ద్వేషం కలుగుతుంది, ఇలా ఎవరికి వారికి తెలి తెలిపేటటువంటి భావనలన్నీ స్వప్రకాశాలు కావా? ఇవి స్వప్రకాశం కానప్పుడు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ప్రశ్న. నేను అనే అహంకారంతో నేను అనే అహంకారంతో ఎక్కడైతే ఉన్నాయో అది స్వప్రకాశాలు అవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే అక్కడ నేను అనేది ఉంటే అజ్ఞానం ఉంది అక్కడ. ఇంకా అజ్ఞానం ఉన్నప్పుడు నీకు అక్కడ ప్రకాశం ఎలా వెలుగుతుంది, స్వయంభూ ఎలా వెలుగుతావు, నీలో వెలుగు ఎలా వెలుగుతుంది? అందుకని నేను అనే అంశం కూడా దృశ్యంగా ఉన్నట్లే. కాబట్టి దృశ్యమైన వస్తువైనా, లోపల ఉన్నా బయట ఉన్నా, లోపల ఉన్న మనసు అయినా ఇంద్రియాలైనా సరే స్వప్రకాశం అవడానికి వీలు లేదు. అంటే స్వయంగా ప్రకాశించడానికి అవి వీలు లేదు, అవి కనపడవు. స్వప్రకాశం సూర్యుడి వెలుగులా ఉంటుంది. సూర్యుడిని చూపించడానికి ఏ దివిటి అవసరం లేదు. అలాగే స్వప్రకాశాన్ని చూపించడానికి ఇంకొక మరొక ప్రకాశం ఏం అవసరం లేదు. కాబట్టి ఈ మనసు మరొక ప్రకాశం ద్వారా తెలుస్తుంది అని అది అది ఏమిటో అన్న విషయం మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఇంతవరకు మనం ఎంతో అద్భుతంగా తీసుకొస్తూ ఉన్నారు మహర్షి గారు. సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ ఎపిసోడ్కి మనం సెలవు తీసుకుందాం మిత్రులారా.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.